సర్వేలన్నీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ వచ్చాయి. సో కొన్ని టీడీపీకి అనుకూలంగా ఉంటే కొన్ని వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూస్తే మా ఎగ్జిట్ పోల్స్ వచ్చినా కూడా కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది.
ఎస్,
సో మీరు అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి, మీకున్న సమాచారాన్ని బట్టి అసలు మీకేం అర్థమైంది నిన్నటి సర్వేలో?
నాకు అర్థమైంది 2% ఇద్దరికి మధ్య డిఫరెన్స్ 2%, 2% వైసీపీ, 2% అధికంగా ఉంది.
ఉమ్, ఉమ్,
పోయినసారి 1% అధికంగా ఉంటేనే వైసీపీకి అధిక సీట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు 2% తేడా ఉంటే మరి ఈ కన్ఫ్యూజన్ ఏంటి?
ఉమ్, ఉమ్,
కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది.
ఉమ్, <laughs>
ఎందుకంటే 1% తేడా పోయినసారి ఉంటే 150 సీట్లు వచ్చాయి.
ఉమ్,
మరి ఇప్పుడు 2% తేడా ఉన్నప్పుడు రావాలి కదా.
ఉమ్.
అంటే ఈ వీళ్ళ బీజేపీ జనసేన పర్సంటేజ్ అవి వాళ్ళకి 108% ఈ లెవెల్గా ఉన్నాయి.
జనసేన. ఉమ్, ఉమ్, ఉమ్,
అవి పెరిగినాయా? పెరగటానికి ఆస్కారం కనపడలా.
ఉమ్,
బీజేపీకి ఓట్లు పెరగటానికి ఎలాంటి, కాకపోతే ఎంపీ ఎలక్షన్కి మోడీ ప్రభావం అంత పడిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
మోడీ ఆంధ్రాకి ఏది చేయలేదు అని ఇన్నాళ్ళు అంటున్న ప్రజలు, మోడీ ఏమి చేయలేదు, మోడీ ఏమి చేయలేదు అని అన్న ప్రజలు గబుక్కున మోడీ మీద, దేశవ్యాప్తంగా మోడీ మీద ఉంది, అది వేరే విషయం.
ఉమ్, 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 ఉమ్,
మన ఆంధ్రాలో మోడీకి వ్యతిరేకమే కదా, ఎందుకంటే ఏమి చేయలేదు విభజన చట్టంలో ఉంది, బలంగా అనిపిస్తుంది.
ఉమ్. అన్నది ఉంది, బలంగానే వినిపిస్తుంది. ఉమ్,
ఆ బలంగా వినిపిస్తున్న మాట మారిందా? ప్రజల మనస్సు మారిందా?
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కొన్ని క్వశ్చన్ మార్క్స్. బట్ ఏమైనా కొన్ని అటు అంటున్నాయి, కొన్ని ఇటు అంటున్నాయి.
ఉమ్, ఉమ్,
4వ తారీఖు దాకా చూద్దాం. ఎగ్జిట్ పోల్స్ అనేది 100కి 100 పాళ్ళు అవుతుందనేది లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొంతమంది ఇప్పుడు చాలామంది అంటే ఒక 250 శాంపుల్స్ ఇలా తీసి ఎంపీ ఎలక్షన్స్కి
ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి 250 శాంపుల్స్ ఇస్తే ఒక జడ్జిమెంట్ రావచ్చు.
ఉమ్, ఉమ్,
ఎంపీ దీనికి 250 శాంపుల్స్లో చేశారంటే ఏదో ఒక తోట చేసినట్టే. అది మినిమం 600, 500, 600 ఆ లెవెల్లో చేస్తేనే మొత్తం అన్ని వర్గాలు తెలుస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఎక్కడో ఒక సెంటర్లో చేసేసి అదే మొత్తం ఆ కాన్స్టిట్యూషన్ కరెక్ట్ కాదు.
ఆపాదించడం కరెక్ట్ కాదంటారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు చాలా చేసిన వాళ్ళందరూ కూడా ఒకళ్ళిద్దరు తప్పితే ఇప్పుడు మస్తాన్ 600, ఆయన 600 శాంపుల్స్ చేశాడు.
ఉమ్. ఆరా మస్తాన్ ఉన్నారు. ఉమ్,
అతనేమో వైసీపీ అంటున్నాడు, వైసీపీ 120 సీట్లు వస్తున్నాయని.
ఉమ్. అవును అవును.
ఇప్పుడు అదే అట్లా మేజర్గా మేము చేసిన వాళ్ళేమో అట్లా వస్తుంది, ఈ కాకుండా 250 అని చేసిన వాళ్ళు తేడా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎంపీకి ఇంగ్లీష్ ఛానల్స్ కూడా కొన్ని ఛానల్స్ ఎంపీకి 14 సీట్లు ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఎంపీ 14 సీట్లు అంటే అక్కడే 14 × 7, 7 బదులు 70, 7 4 28, 98 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు.
ఉమ్, అవును అవును.
అంటే ఎంపీకి వేరుగా వేసి అసెంబ్లీకి వేరుగా వేస్తారా జనాలు?
ఎమ్మెల్యే అవును. ఆ,
ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా అలా ఎంపీ ఓట్లు వేరువేరుగా వచ్చినప్పుడు వేరు, వేరువేరుగా ఎలక్షన్ వచ్చినప్పుడు ఎంపీ ఎలక్షన్ వేరు, ఎమ్మెల్యే ఎలక్షన్ వేరుగా వచ్చినప్పుడు మారచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ ఒకేసారి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకే పార్టీకి పడాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ విశ్లేషణ చూస్తూ ఉంటే 14 సీట్లు ఎంపీ ఇస్తున్నారు, ఎమ్మెల్యే సీట్లు తక్కువలు ఇస్తున్నారు కొంతమంది.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళకి 14 అంటే ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఆటోమేటిక్గా 7 కాన్స్టిట్యున్సీలు.
అవును.
అంటే 14 × 7 ఏమైనాయి?
ఉమ్,
98 కాన్స్టిట్యున్సీలు.
ఆ,
మరి 98 ఎమ్మెల్యే, 14 ఎంపీలు అన్నప్పుడు 98 ఎమ్మెల్యేలు రావాలి కదా, వాళ్ళే మళ్ళీ అది వేరే 75 ఇస్తున్నారు.
అవును. ఉమ్,
సో ఇవన్నీ కొంచెం వాళ్ళ వాళ్ళ కొంత తీసుకుని కొంత కాళిదాస్ కవిత్వం కొంత మన పైత్యం కొంత అన్నట్టు ప్రజాభిప్రాయం శాంపిల్స్ కొంత తీసుకుని దాని మీద వీళ్ళుగా ఊహాజనితంగా వీళ్ళుగా కల్పితంగా ఇలా ఉంటుంది అలా ఉంటుంది చేసినట్టు కనపడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఏమైనా మనం ఇంకా ఉందిగా టైం, ఏముంది?
ఉమ్,
Exit polls are not the real results.
Um, um, um,
Exit polls అది కూడా ఊహాజనితం, ఒక ఊహాజనితం, ఎవరినో 10 మందిని కనుక్కుని చేసేసే విషయం.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్, ఇప్పుడు నాకే కాదు చాలామందికి కామన్ పీపుల్కి ఉన్న డౌట్ ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ విషయంలోనే ప్రత్యేకంగా ఇవి జెన్యున్గా ఇచ్చే ఎగ్జిట్ పోల్సా లేకపోతే పార్టీకి ఫేవర్గా తీసుకొని ఇచ్చే ఎగ్జిట్ పోల్సా అనేది ఒక పాయింట్. రెండోది వచ్చేసి ఇప్పుడు సర్వే చేసిన టైంలో ఇప్పుడు ఆరా మస్తాన్ గారు కావచ్చు, కేకే గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సో సర్వే చేసిన టైంలో వాళ్ళకి వచ్చే రైట్ ఇన్ఫర్మేషన్ అవతల చెప్పిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో అది కరెక్ట్గానే చెప్తారా, చెప్పినట్టుగా ఓటేస్తారా?
అంటే ఇప్పుడు దీంట్లో ఏంటమ్మా, మెయిన్గా ఓటేసేవాడు పార్టీ తరపున వేసేవాడు పార్టీ వాడు అండి.
ఉమ్,
ఒక 20% కొత్త ఓటర్స్, ఇంకో 20% తటస్థమైన ఓటర్స్.
ఉమ్, ఉమ్,
ఈ వీళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్.
ఉమ్,
మిగతా అంతా నీ పార్టీ నీది, నా పార్టీ నాది, ఈ వేసేవాళ్ళు అలాగే వేస్తారు.
ఉమ్, ఉమ్,
ఈ తటస్థమైన ఓటర్లు కొత్త ఓటర్స్.
ఉమ్,
కొత్త ఓటర్స్ ఎప్పుడు కూడా నా ఓటు వేస్ట్ కాకూడదని ఫీల్ అవుతాడు.
ఉమ్,
తటస్థ ఓటర్ లాస్ట్ మినిట్లో డిసైడ్ అవుతాడు.
ఉమ్,
లాస్ట్ మినిట్లో వీడు వాడా వీడా వీడా వాడా వీడు లాస్ట్ మినిట్లో డిసైడ్ అవుతాడు.
ఉమ్, ఉమ్.
వాడిని ముందు అడిగినా కూడా చెప్పరు.
చెప్పలేడు.
అందుకనే ఎగ్జిట్ పోల్స్ తప్పేది ఎప్పుడంటే వీళ్ళు అడిగే ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు నేను చేశాను, నేను చాలామంది ఎప్పుడు చేసాం మనం ఓటింగ్కి వారం రోజుల ముందు.
ఉమ్, ఉమ్, ఉమ్. ముందు. ఉమ్,
సో ఓటింగ్ వారం 4-5 రోజుల ముందు కూడా చేసాం.
ఉమ్, ఉమ్,
అప్పటికేంటి వారం ముందు అయితే ఓటింగ్ వారం 4 రోజుల ముందు అయితే అప్పుడు తటస్థ ఓటర్లు ఇంకా నిర్ణయం చెప్పలేదు, లాస్ట్ మినిట్లో మారచ్చు.
ఉమ్, ఉమ్. అవును.
ఈ తటస్థ ఓటర్లు 20%
ఉమ్,
ఈ కొత్త ఓటర్స్ 20% ఉన్న వాళ్ళు మోడీకి
హ్మ్. హ్మ్.
దాదాపు 80% మోడీ.
హ్మ్.
ఇది యూత్ కొత్తగా ఓటు వచ్చినాడు, మోడీ మోడీ చదువుతున్నారు, పేపర్లు చూస్తున్నారు, అవి చూస్తున్నారు, వాళ్ళకి ఒక ఊపు మోడీ అని.
హ్మ్. హ్మ్.
మాస్ ఏమో షేర్ అవుద్ది అనుకో, క్లాస్ అంతా మోడీకి వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఈ తటస్థ ఓటర్సే దీని ఈ తేడా జరిగిందా? తటస్థ ఓటర్స్ ఎంపీకి మోడీకి వేసి ఎమ్మెల్యేకి డివైడ్ అయ్యారా, లేదు ఎమ్మెల్యే కూటానికి వేసి ఎంపీ వీళ్ళకి వేసారా, ఇలా ఉంటుందా?
హ్మ్. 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 హ్మ్.
కొంచెం చూడాలి, wait and see.
హ్మ్. హ్మ్.
Last minute decision పెరిగింది బాగా, ఆఖరిలో 81% ఓ ఆడాడు వచ్చాయి.
హ్మ్.
ఈ ఆడాళ్ళు వీళ్ళందరూ ఎగబడి వచ్చింది వైసీపీకా టీడీపీకా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చూస్తా ఉంటే కన్ఫ్యూషన్లో అవుతుంది. కొంతమంది ఇటు అంటున్నారు, కొంతమంది అటు అంటున్నారు.
అండ్ టైట్ ఫైట్ అనే మాట వినిపించింది.
టైట్ ఫైట్ అది
యాక్చువల్గా ఓటింగ్కి ముందు వరకు, అంటే మే 13 ముందు వరకు కూడాను కూటమి అనేసి అన్నారు. అంతకు ముందు ఒక 2 నెలల ముందేమో వైసీపీ అని అన్నారు.
వైసీపీ అన్నారు.
కానీ మా సినారీ మారుతూ వచ్చింది, ప్రతి నెల మారుతూ వచ్చింది.
ఇప్పుడు కూడా మారుతుంది ప్రతి నెల ఎలక్షన్ ఓటింగ్ అయినా కూడా టైట్ ఫైట్ అంటున్నారు.
సో ఇప్పుడేమో ఓటింగ్ తర్వాత టైట్ ఫైట్ అంటున్నారు. సో టైట్ ఫైట్ అయిన అన్న దీంట్లో నిన్న ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే కేకే గారు కానివ్వండి, రైస్ కానివ్వండి, ఎక్కువ మట్టుకు మెజారిటీ ఆఫ్ వీళ్ళు కూటమికే ఇచ్చారు.
అవును, ఇప్పుడు లాస్ట్ టైం కూడా బీఆర్ఎస్ గెలిచిపోద్దని అన్ని సర్వేలు ఇచ్చినాయి, అన్ని జాతకాలు చెప్పినాయి కదా,
అవును. ఒక ఆరా మస్తాన్ గారు మాత్రం కాంగ్రెస్ అని అన్నారు.
కాంగ్రెస్ అన్నాడు. ఇప్పుడు అదే ఆరా మస్తాన్ గారు ఖచ్చితంగా వైసీపీ అంటున్నారు.
వైసీపీ అన్నారు.
అది కనుక గతం చరిత్రలో ఎవరు పర్ఫెక్ట్గా ప్రూవ్ అయ్యారు, ఎవరు 98% సక్సెస్ అయ్యారు, ఎవరు కాలేదని చూస్తే మరి మా ఆరా మస్తాన్ గారు ఇంకోళ్ళు వాళ్ళు చెప్పినాయి గతంలో వాళ్ళు చెప్పినాయి 100%.
అండ్ అడ్వకేటు
వాళ్ళు ఏంటంటే వాళ్ళు తీసుకునే శాంపుల్స్ మేజర్ ఎక్కువ తీసుకుంటారు, సో that అన్ని కార్నర్స్ యొక్క అభిప్రాయాలు అందుతాయి. ఎవరిని 250 150 తీసి
ఇక అది దాన్ని జడ్జ్ చేసుకుంటూ మిగతా అంతా కూడా ఇట్లాగా వస్తుంది కాన్సన్ట్రేషన్ అనుకోవడం కరెక్ట్ కాదంటారు.
జడ్జ్ చేసుకుంటే మిగతా అంతా ఇలాగే ఉంటుంది, కరెక్ట్ కాదు. అది చాలామంది నేను స్టడీ చేస్తే చాలామంది 250 200 శాంపుల్స్ దాంతో డిసైడ్ చేసేస్తారు. ఒక ఎంపీకి అలా డిసైడ్ చేయటం, ఒక ఎమ్మెల్యేకి 200 కూడా కష్టం.